హాయ్, నమస్తే. మనం నిన్న మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలపై అయితే ప్రస్తుతం దుమారం చెలరేగుతుంది. ఒక సినిమా కార్యక్రమంలో పాల్గొన్న మెగాస్టార్ అయితే చరణ్ ఇక ఆడపిల్లలు చారరా మోగాన్ని కనాలరా అని చెప్పి చరణ్ కు చెప్పినట్లయితే చిరంజీవి గారు ఆ కార్యక్రమంలో చెప్పారు. ఆ మా వారసత్వం ముందుకెళ్లాలంటే ఆ మగపిల్లని కనాలని చెప్పేసి కూడా చిరంజీవి వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై అయితే మహిళా సంఘాలు కావచ్చు, కొందరు సామాజికవేత్తలు కావచ్చు అయితే స్పందిస్తున్నారు. ప్రస్తుతం దీనిపై మనతో మాట్లాడడానికి అయితే సామాజికవేత్త, మహిళా యాక్టివిస్ట్ సజయ్ గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే.
మేడం, మనం చూసుకోవచ్చు మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న ఒక సినిమా కార్యక్రమంలో పాల్గొంటూ ఆ, తమ ఇల్లు లేడీస్ హాస్టల్లో ఉంటుందని చెప్పేసి ఇక మన్మరాలు చాలు, ఇప్పుడు ఇకనైనా ఇక కనాల్సి ఉంటే ఆ జన్ను అంటే అబ్బాయిని కనాల చరణ్ అని చెప్పేసి రామ్ చరణ్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు ఎలా భావించవచ్చు మనం?
అంటే అవి నా వరకు నేను ఎలా చూశాను అని అంటే, అంత నిజానికి ఆయన ఏదో ఆలోచించి అన్నట్టు అనేది నాకు అనిపించలేదు మొట్టమొదటిది.
ఓకే.
చాలా క్యాజువల్గా ఏదో సందర్భంలో అన్నట్టు. అయితే ఒక్క విషయం ఏంటంటే, సమాజంలో ఏ విలువలైతే నడుస్తూ ఉంటాయో అదే విలువల్ని రీఇన్ఫోర్స్ చేయటము, ఆయన వ్యాఖ్యలను అట్లా తీసుకోవాలి.
ఓకే.
సరే, ఆ ఆయన పెద్ద నటులు, చాలా పేరున్న నటులు అట్లా మాట్లాడొచ్చా అనేటటువంటిది ఇంకొక యాంగిల్ నడుస్తుంది.
ఓకే.
అయితే అట్లా మాట్లా
అంటే సజయ్ గారు ఒకటి, ఇప్పుడు వారసత్వం కంటిన్యూ కావాలంటే అబ్బాయి పుడితేనే వారసత్వం కంటిన్యూ అవుతుందా? జస్ట్
ఆ నేను పుడుతుంది అవుతుందా లేదా అనేది కాదు, సమాజంలో ఏది నడుస్తూ ఉంటే చాలా మంది దాన్నే రిపీట్ చేస్తూ ఉంటారు. దానికి చిరంజీవి గారు పెద్ద అతీతులు అని చెప్పి మనం భావించాల్సినటువంటి అవసరం లేదు.
okay.
ఆయన పెద్ద నటులు కాబట్టి, ఆయనకు ఒక పేరుంది కాబట్టి మనం ఈ రోజు ఈ చర్చ కూడా చేస్తున్నాం. కానీ మనం ప్రతిరోజు ఇదే రకమైనటువంటి భావజాలాన్ని మనం చూస్తూ ఉంటాం ప్రతి ప్రతి చోట కూడా, ప్రతి ఇంట్లో కూడా.
Yes yes madam, కానీ ఇక్కడ ఒక పబ్లిక్ పర్సనాలిటీ కదా మెగాస్టార్ అంటే, మన తెలుగు రాష్ట్రంలో కాదు దేశం అంతా తెలిసిన వ్యక్తి.
అయితే
సో మనం పోల్చుకున్నప్పుడు మెగాస్టారే అబ్బాయి కావాలనుకున్నప్పుడు మనం కూడా అని చెప్పేసి సామాన్యులైతే భావించే అవకాశం ఉంది కదా.
అసలు సామాన్యులు భావించేదే అది. మీరు మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన సొసైటీ ఉన్నటువంటి భావజాలం ఏదైతే ఉందో, అంటే అది ఆ మగవాళ్ళ సెంట్రిక్ గా ఉన్నటువంటి భావజాలం. ఆ ఆ భావజాలంలో నుంచే మనకి సినిమాలు నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆయన సినిమాలన్నీ చూడండి, ఎక్కడైనా సరే అదే భావజాలాన్ని కంటిన్యూ చేసేటటువంటి భావజాలం ఆ సినిమాలు తప్పించి ఆయన ఆ భావజాలానికి వ్యతిరేకంగా తీసిన సినిమాలు ఏంటి? మహా అయితే ఆడపిల్లల పట్ల సెన్సిటివ్ గా ఉన్నటువంటి, లేకపోతే హీరో వర్షిప్ తో చేసేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, నిజానికి ఆ అంటే వారసత్వం అనేటటువంటిది మగవాళ్లతోనే నడుస్తుందా, స్త్రీ ఆడపిల్లలతో నడవదా అని అంటే దానికి చాలా రకాలైనటువంటి అంశాలు ముడిపడి. అంటే ఈరోజు మగపిల్లలని వంశాన్ని నిలబెట్టేటటువంటి వ్యక్తులుగా చూస్తున్నారు తప్పించి మగపిల్లలు ఒక ఇండిపెండెంట్ గా వాళ్ళు మనుషులే అనేటటువంటి ఒక యాటిట్యూడ్ లేదు. నిజానికి ఇది చాలా బర్డెన్, మగపిల్లల మీద బర్డెన్. అంటే ఆడపిల్లలు పనికిరారు అని అనుకోవటం అనేది ఒక భావజాలం అయితే, మగపిల్లలు మాత్రమే వంశాన్ని కొనసాగిస్తారు అని అనుకోవటం కూడా అది మగపిల్లల మీద పెంచుతున్నటువంటి బర్డెన్. ఈ ఈ జెండర్ ఆస్పెక్ట్ ని అర్థం చేసుకోకపోతే గనక ఒక రోడ్డు మీద వెళ్ళేటటువంటి ఒక సామాన్యమైనటువంటి పౌరుడు అదే మాట మాట్లాడతారు, లేకపోతే ఒక పౌరురాలు అదే మాట్లాడుతుంది, పెద్ద నటులైనటువంటి చిరంజీవి గారు కూడా అదే మాట మాట్లాడతారు. మనకి పెద్ద తేడా అంటే ఆ ఆయన పెద్ద నటులు కాబట్టి చాలా గొప్పగా మాట్లాడతారని అనుకోవటానికి ఏం లేదు. అయితే ఇది ఆయన ఆ నిన్న జరిగినటువంటి దాంట్లో ఆ ఒక క్యాజువల్ గా అనేసినటువంటి దానికి అదొక ఇంటెన్షన్ తో అన్నారు. కానీ ఇంటెన్షన్ తో అన్నా అనకపోయినా కానీ మనం ఏదైతే నమ్ముతామో అదే మాట్లాడతాం. అంటే మగపిల్లలు ఉండటము అనేటటువంటిది కుటుంబాలలో చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు, ఇవ్వాలి అనేటటువంటి భావజాలానికి ఆయన ఒక ప్రతీక, ఆయన మాటలు ఒక ప్రతీక. ఆయన అట్లా మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేటటువంటి దాని మీద అది ఆ జెండర్ సెన్సిటివ్ గా ఉండాలి అనేటటువంటిది ఆటోమేటిక్ గా రాదు. దాన్ని చాలా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలి, దాంట్లో ఉండేటటువంటి రాజకీయాలు ఏంటి, దాంట్లో ఉండేటటువంటి అంశాలు ఏంటి, వాటిని ఎట్లా మనం మనం ఉండేటటువంటి పొజిషన్ ఏంటి. ఇప్పుడు మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి దాంట్లో చాలా ఒక సమాజంలో ఒక పేరున్నటువంటి స్థానంలో ఉన్నప్పుడు మనం మాట్లాడేటటువంటి ప్రతి మాట సమాజం మీద ఒక రిఫ్లెక్షన్ ఇస్తుంది అని అనుకున్నప్పుడు దాని పట్ల ఒక జాగ్రత్తగా మాట్లాడటం అనేటటువంటిది అవసరము. కానీ అట్లా అని చెప్పి ప్రతి మాట మీద నిఘా పెట్టడం అనేటటువంటిది దానికి నేను అంగీకరించను. అంటే మనం మాట్లాడిన ప్రతి మాట మీద నిఘా ఉంటుంది అనేటటువంటిది ఆ ఒత్తిడి సినిమా నటుల మీద చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మనం ఏం మాట్లాడితే తప్పు అవుతుందో లేదో అనేటటువంటిది.
ఓకే సజయ్ గారు, యా. ఒకటి ఇక్కడ నేను గుర్తు చేయాలనుకుంటున్నా ఏంటంటే ఇప్పుడు ఒకప్పటికి ఇప్పటికి సిచ్యువేషన్ అనేది మారింది. సో ఇప్పుడు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఓకే అనుకుంటున్నారు చాలా మంది. ఒకప్పుడు situation is different, present is different. కానీ ఈ సందర్భంలో మెగాస్టార్ మాట్లాడడం, మరోసారి అమ్మాయిని కంటాడేమోనని భయం వేస్తుంది అని ఒక వర్డ్ కూడా అన్నారు.
అవును, అదే అయితే ఇప్పుడు దానిని మనం సీరియస్ గా ఆ ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి జెండర్ ఈక్వాలిటీ లేదు అనేది తెలుస్తూనే ఉంది. అందుకనే నేను మొదటి నుంచి చెప్తున్నాను, మనకి మన చుట్టూ ఏ భావజాలం అయితే ఉంటుందో, మనం ఏ భావజాలాన్ని నమ్ముతూ ఉంటామో, మనం ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ అదే భావజాలం అలవోకగా అలా బయటకు వస్తుంది. అంటే అందుకనే ఆయన ఏదో దాన్ని చాలా కుట్రపూరితంగా అన్నారు అట్లాంటి దాంట్లోకి వెళ్ళొద్దు. ఆయన క్యాజువల్ గా అన్నటువంటి మాటలే కానీ దాంట్లో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సొసైటీలో జెండర్ ఒక విభేదం ఉంది, దాని పట్ల అవగాహన లేదు, జెండర్ సెన్సిటివిటీ లేదు. జెండర్ సెన్సిటివిటీ లేకపోవటం ద్వారా అనేక రకాలైనటువంటి అంశాలు దాని చుట్టూ జరుగుతున్నాయి. అందులో ఆడపిల్లల పెంపకం దగ్గర నుంచి, వాళ్ళని చూసే విధానం దగ్గర నుంచి, వాళ్ళు పెరిగే పద్ధతుల దగ్గర నుంచి, ఆఖరికి వంశాలని కొనసాగించేటటువంటి వంశాంకురాలుగా చూడటం వరకు కూడా ఇది కొనసాగుతూ ఉంటుంది. ఆ ఈ అందులో భాగమే చిరంజీవి గారి కామెంట్స్. చిరంజీవి గారి కామెంట్స్ ని మనము వేరే రకంగా తీసుకుని వెళ్ళొద్దు. కానీ అంటే మొత్తం సొసైటీలో రావాల్సినటువంటి జెండర్ gender ఆ అవగాహన అనేటటువంటిది ఎంత పెద్దగా ఉంది, ఎంత అవసరం ఉంది అనేటటువంటిది చిరంజీవి గారి కామెంట్స్ ద్వారా మరింత అర్థమవుతుంది.
సో అంటే yeah సో కామన్ మ్యాన్ థాట్ ఏముందో కూడా చిరంజీవి గారి థాట్ అదే అంటారు. కామన్ మ్యాన్ అనుకున్న విధంగానే చిరంజీవి మాట్లాడారు అనుకోవచ్చా?
There is no difference. Chiranjeevi గారికి మనం అంత పెద్ద కిరీటం అక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. భావజాల పరంగా చిరంజీవి గారికి పెద్ద కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన నటనా పరంగా ఆయన ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు, దాన్ని ఒప్పుకుందాము. కానీ భావజాల పరంగా ఆయన కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి. అంతకు మించి మనం ఎక్కువ ఆశించటం వలన కూడా చాలా రకాలైనటువంటి, ఎందుకంటే ఆయన నేర్చుకోవాలి, ఆయన తెలుసుకోవాలి అసలు జెండర్ ఇన్సెన్సిటివిటీ అంటే ఏంటి. రోజువారీ మాట్లాడేటటువంటి మాటల్లో కూడా జెండర్ ఇన్సెన్సిటివిటీని మనం ఎట్లా అధిగమించవచ్చు, దాన్ని ఎట్లా అనేది చాలా పెద్ద ప్రాక్టీస్ అండి. అంటే చాలా అలవోకగా ఇప్పుడు మనం రోడ్డు మీద నడుస్తూ ఉంటాము, లేకపోతే మన ఇళ్లల్లో ఉంటాము. ఆ ఆడపిల్లలు కొంచెం గట్టిగా ఎక్కువ మాట్లాడితే ఏంటి మగపిల్లలాగా అరుస్తున్నావు అని అంటారు. బస్సుల్లో వెళ్ళినప్పుడు ఏదన్నా ఒక చిన్న గొడవ జరుగుతుంది, కండక్టర్తోనో డ్రైవర్తోనో లేకపోతే ప్యాసింజర్స్తోనో, కొంచెము తిరగబడ్డారు అనుకోండి అమ్మాయిలు, వెంటనే వచ్చేటటువంటి డైలాగ్ ఏంటి మగపిల్లలాగా అరుస్తున్నావు, మగవాళ్ళలాగా అరుస్తున్నావు ఏంటి అని అంటారు. అంటే సమాజంలో గట్టిగా మాట్లాడటం, గట్టిగా అరవటం, లేకపోతే ఒక వాదించటం, నిలబడటం, కొట్లాడటం అనేటటువంటిది ఎవరి లక్షణం? అది మగవాళ్ళ లక్షణం అనేది. కానీ అది మనుషుల లక్షణం.
అంటే మనం అనుకుంటున్నాం అది అవర్ థింకింగ్ అవర్ థింకింగ్
ఆ ఆహా నానా ఇది సమాజం చెప్తున్నా నేను. ఈ సమాజంలో ఈ రకమైనటువంటి దాన్ని ఎలా మార్చాలి అని అంటే, ఇది మగ ఆడతో సంబంధం లేదు. మాట్లాడటం, నిలబడటం, కొట్లాడటం, పోరాటం చేయటము, తమ హక్కుల కోసం నిలబడటము, గొంతు పెంచి మాట్లాడటము, అవసరమైతే నాలుగు తన్నడం అనేటటువంటిది మనుషుల లక్షణము. ఇది అర్థం చేసుకోవాలి.
అది ఆడైనా మొగైనా ఆడైనా మొగైనా
ఎవరైనా సరే, ఆడైనా మొగైనా సరే, ఎవరైనా సరే తమ హక్కుల కోసం నిలబడి మాట్లాడుతున్నప్పుడు నీకేం తెలుసు నువ్వు ఆడదానివి అనేటటువంటి కామెంట్ చెయ్యకూడదు అనేటటువంటి కామన్ సెన్స్ రావాలి అని అంటే అది చిరంజీవి గారికైనా లేకపోతే ఒక కామన్ పర్సన్ కైనా రావాలి అని అంటే దాని పట్ల చాలా ఆలోచన ఉండాలి. ఆలోచించే ఆలోచన పెరిగేటటువంటి అవకాశాన్ని కల్పించుకోవాలి. దాని గురించి చదవాల్సినటువంటి అవసరం ఉంది, దాని గురించి చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సిన్ తాము ఏ రంగంలో అయితే పనిచేస్తున్నారో ఆ రంగంలో జెండర్ ఇన్సెన్సిటివిటీ లేకుండా ఉండటం కోసం పనిచేయటం అనేటటువంటిది, దాని గురించి ఆలోచించటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. బహుశా అంటే చిరంజీవి గారు తను మాట్లాడినటువంటి దాంట్లో ఈ రకమైనటువంటి ఒక అవగాహన లేమి ఉన్నది అని చెప్పి ఆయన గుర్తిస్తే కనుక ఆయన వైపు నుంచి మనము కొన్ని ఒక మంచి ఇనిషియేటివ్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఒకటి ఆయన తను సరిదిద్దుకోవటం, ఒకటి తనని తాను సరిదిద్దుకోవటము. అంటే ఇంట్లో ఓ పది మంది ఆడపిల్లలు ఉంటే అది హాస్టల్ లాగా ఉంది అని చెప్పి ఆయనే ఒక ఒక రకమైనటువంటి ఎగతాళిగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అదే నిజానికి ఆయన కుటుంబం గురించి ఆయన ఎందుకు అంత చిన్న చూపుగా మాట్లాడుకోవాలి, అది ఆయనకు అర్థమైందో లేదు, ఆయన సరదాగా మాట్లాడుతున్నానని అనుకున్నట్టున్నారు. కానీ ఒక్కోసారి సరదాగా మాట్లాడేవి చాలా వికటిస్తాయి, అది అర్థం చేసుకో. అట్లానే ఆయన పనిచేసే రంగం ఏదైతే ఉందో ఆ రంగంలో జెండర్ వివక్ష లేకుండా ఉండేటటువంటి కథాంశాలు రావటం కానీ లేకపోతే సినిమాలు తీయటం కానీ అది చాలా పెద్ద అంటే ఆశించడం అవుతుంది. ఎందుకంటే మొత్తము ఆ పాదుకుపోయిన అంటే జెండర్ అనేటటువంటి ఒక మేల్ జెండర్ అనేటటువంటి ఒక చావనిజాన్ని నర నరాన నింపుకున్నటువంటి తెలుగు ఇండస్ట్రీలో ఇట్లాంటివి ఆలోచించి ముందుకు తీసుకురావడం అనేటటువంటి చాలా ఛాలెంజ్ విషయము. ఆయన ఒక్కళ్ళ మీద నేనేం బాధ్యత పెట్టట్లేదు, కానీ ఆ వైపుగా ప్రయత్నిస్తే ఏమవుతుంది అని అంటే ఒక బెటర్ సొసైటీ వస్తుంది. ఎవరైతే ఆయన ఇప్పుడు ఎవరైతే ఆయన పిల్లల గురించి ఆయన ఎగతా ఒక సరదాగా మాట్లాడారో ఆ పిల్లలు కూడా ఒక జెండర్ ఇన్సెన్సిటివిటీని రేపు ఫ్యూచర్లో ఎదుర్కోకుండా ఉండాలి అని అంటే జెండర్ సెన్సిటివ్గా ఆలోచించడం అనేటటువంటిది చాలా ముఖ్యం. ఆయన మనవరాళ్ళకైనా, ఆయన కూతుర్లకైనా, లేకపోతే బయట ఉండేటటువంటి మిగతా సమాజంలో ఉండేటటువంటి ఆడపిల్లలకైనా ఒక జెండర్ ఇన్సెన్సిటివిటీ లేకుండా పరిస్థితులు ఎదురవ్వాలి, లేకపోతే హింస లేని సమాజం ఎదురవ్వాలి అని అంటే ఫస్ట్ తప్పనిసరిగా మారవలసింది సెలబ్రిటీలు మారాలి, అట్లనే తండ్రులు మారాలి, అన్నలు మారాలి, తమ్ముళ్ళు మారాలి, తల్లులు మారాలి, అక్కలు చెల్లెళ్ళు అందరూ మారాలి. సమాజంలో అంటే ఆడవాళ్ళు అయితే ఇట్లాంటి అభిప్రాయాలు ఉండవు, మగవాళ్ళకే ఉంటాయని నేను అంటలా. అది భావజాలం. భావజాలం ఏదైతే శాసిస్తుందో దాంట్లో కుటుంబాల్లో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి భాగమవుతారు. అందులో స్త్రీలు కూడా భాగమవుతారు, పురుషులు ఇంకా ఎక్కువ భాగం అవుతారు. ఇవి అంత తొందరగా అర్థమయ్యేటటువంటి విషయాలు కాదు, కానీ దాని మీద మనసు పెట్టాలి, ఆలోచించాలి.
ఆయన చేసేటటువంటి అప్పీల్ ఒక్కటే, చిరంజీవి గారు లాంటి ఒక పెద్ద నటుల్ని మనం చేయ చేయగలిగింది ఏంటంటే, మీరు పబ్లిక్ లో ఏదన్నా మాట్లాడేటప్పుడు మీ మీరు మాట్లాడే ప్రతి మాట కొంతమంది మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి సార్ అని చెప్పడం అనేటటువంటిది మీడియా వైపు నుంచి చెప్పగలిగితే కనుక అది తప్పనిసరిగా మార్చుకుంటారని అనుకుంటున్నాను.
Okay, thank you madam, thank you so much for your valuable information.
Okay, yeah, thank you అండి, thank you.